Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇన్ని మంచి పనులు చేసినటువంటి నేను రెండు లక్షల డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయల్ని బటన్ నొక్కి ప్రజలకి సంక్షేమ పథకాలు చేసినటువంటి నేను, చాలా చక్కటి పరిపాలన చేసిన నేను, వాలం కార్యకర్తల్ని వాలంటీర్గా నియమించుకున్నటువంటి నేను, కనీసం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది సరిగ్గా లేకుండా, రూల్స్ అండ్ రెగ్యులేషన్ సరిగ్గా లేకుండా రెండు లక్షల సారీ లక్ష పాతిక వేల మందో లక్ష యాభై వేల మందో సచివాలయ ఉద్యోగులకి ఉద్యోగాల పేరు మీద ఇచ్చేసి రెండేళ్ల ప్రొబేషన్ అని పెట్టి, తర్వాత మళ్ళీ టెస్టులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి, ఆ తర్వాత దానికి కనీసం ఒక మార్గదర్శకం అనేది లేకుండా చేసి పంచాయతీల్ని భ్రష్టు పట్టించినటువంటి నేను ఇన్ని మంచి పనులు చేశాను. వీటన్నిటికీ కుదిరితే ఈ కూటమి ప్రభుత్వం ఆ సేవల్ని గుర్తించి నాకు సన్మానం చేయాలి, ఓ శాలువా కప్పాలి, అంతేగాని ఏంటి తిట్లేంటి అని గతంలో ఇలాంటివన్నీ చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట మాట్లాడారు. The same to same నేను అంబటి రాంబాబు గారికి సంబంధించి ఇంటికి వెళ్ళి ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే నా భూతో నా భవిష్యత్. అసలు ఆ రెండోది ఇంకోటి ఏంటంటే అంబటి రాంబాబు గారు మంత్రి గారట, మాజీని మర్చిపోయినట్టున్నారు. ఆ మాజీని పక్కన పెట్టేసి ఆయన మంత్రి గారట. ఒక మంత్రిని ఇలా అరెస్ట్ చేస్తారా, మంత్రిని కొడతారా? ఆయన కాపు కులంలో పుట్టినటువంటి టైగర్, టైగర్ Ambati Rambabu, రేపటి నుంచి అభివృద్ధి ఇవ్వాలేమో. అండ్ కావాలని కక్షపూరితంగా అంబటి రాంబాబుని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసి ఇచ్చేసింది. ఆయన క్షమాపణ చెప్పారట. అంబటి రాంబాబు గారు క్షమాపణ చెప్పినా ఏదో ఒక మాట అన్నందుకు, ఏదో ఒక మాట అన్నందుకు. అలాగే నిన్న ఇంకా చాలా పేర్లు చెప్పారు కదా, చాలా పేర్లు. తప్పేంటి చేసిన తప్పేంటి, అంబటి రాంబాబు అని చేసిన తప్పేంటి, కాకాని గోవర్ధన్ రెడ్డి అని చేసిన తప్పేంటి, లేదంటే జోగి రమేష్ అన్న చేసిన తప్పేంటి, విడదల రజనమ్మ చేసినటువంటి తప్పేంటి, అన్న అమ్మ అందరూ చేసినటువంటి తప్పేంటి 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 అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు సన్మానం చేయాలట అంబటి రాంబాబు గారికి, సన్మానం చేయాలి ఆ భాష మాట్లాడినటువంటి దానికి. మరి గతంలో ఇదే మాటకి ఏమన్నారు, బీపీలు వస్తాయి, బీపీలు వస్తే ఇలాగే జరుగుతాయని అప్పుడు మాట్లాడారుగా. మరి అప్పుడేమనాలి? అప్పుడు కూడా ఇలాగే చాలా చాలా వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి తగలబెట్టిన సంఘటనలు కూడా జరిగాయి కదా. మరి అప్పుడేమనాలి? మరి సన్మానం చేయాలా, లేదంటే ఇప్పుడు కూర్చోబెట్టి ఏమన్నా వాళ్ళకి శాలువాలు కప్పాలా, పూలదండలు వేయాలా, బిరుదులు లాంటివి ఏమన్నా ఇవ్వాలా? అంటే కొత్త కొత్త పేర్లు పెట్టడం అనేది వీళ్ళకి సాధ్యమైనటువంటి పనే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటే తెలుగు భాషలో అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి పండితుడు, తెలుగు పండితుడు ఆయన. గుండూరు రాజక సౌద్ధాన్నం, రా నిరక్షరాస నిరారక్షత, కాస్తో ఇస్కిస్తో, ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి అసలు ఎవరికి అంతుపట్టని అలవికాని రీతిలో ఆయనకి మాత్రమే సాధ్యమైనటువంటి తన ప్రజ్ఞా పాటవాలతో చాలా చక్కటి భాషణ చేసేటువంటి శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మళ్ళీ మాట్లాడుతూ చెప్పినటువంటిది అంబటి రాంబాబు గారికి సన్మానం చేయాలి. ఎందుకు సన్మానం చేయాలి అంటే రెచ్చగొట్టి బూతులు తిట్టి, పోలీసులు ఉండి శాంతి భద్రతల పరిరక్షణ చేస్తున్న వాళ్ళకి సైతం ఇబ్బందులు తలెత్తేలాగా ప్రవర్తించి, ఆఖరికి వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి ఇంటి మీద దాడులు చేయించుకునేలా చేసి, కాపు సామాజిక వర్గం మొత్తాన్ని కూడా ఏదో బలి చేసేస్తున్నారు అనేటువంటి విధంగా మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనుకో ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని యాజ్టీజ్గా ఫాలో అయ్యి సమాజంలో కాస్త శాంతి భద్రతల సమస్య తలెత్తేలా చేసినందుకు గాను, పవన్ కళ్యాణ్ గారి కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీర్లా చేయడానికి ప్రయత్నాలు చేసినందుకు గాను Ambati Rambabu గారికి సన్మానం చేయాలి, శాల్వాలు కప్పాలి, చిటికలేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్కి చిటికలేద్దాం. మాజీ ముఖ్యమంత్రిగా చేశారు అనేటువంటిది ఆయన మర్చిపోయినట్టున్నారు. లేదు, ఆ మాజీ తీసేసి నేను ఇంకా ముఖ్యమంత్రిని ఆయన అనుకుంటున్నట్టున్నారు. ప్రతిపక్ష హోదా కోసం కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా ఏం చెప్పలేకపోయింది. మరి ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఇంకా ఆలోచన రాలేదా, లేదంటే స్క్రిప్ట్ బాగాలేదా తెలియదు, కానీ ఈ సన్మానం చేయాలి, శాలువాలు కప్పాలనే చోట ఆగిపోతున్నారు. అంటే ఏం ఏం చేశారని సన్మానం చేయాలి, ఏం చేయాలి అని ఆయనకి శాలువాలు కప్పాలి? లేదంటే చెప్పండి. ఒకటి ఫిక్స్ అయిపోతే రాష్ట్ర ప్రజలందరూ కూడా శాంతి సామరస్యాలతోటి ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే నిజంగానే వెళ్ళి శాలువాలు కప్పి సన్మానం చేసేద్దాం, తప్పేమీ లేదు. అట్లీస్ట్ అది చేస్తే అయినా ఆయనకున్నటువంటి ఆ నర్వస్నెస్ లేదంటే ego or whatever you you call it, you name it, ఆ ఫీలింగ్ పోవాలంటే ఆయనకి మనం సన్మానమే చేయాలి అనేది సొల్యూషన్ అయితే ఖచ్చితంగా వెళ్ళి సన్మానం చేద్దాం, శాల్వాలు కప్పుతాం అందరికీ కూడా. ఇలా బూతులు తిట్టేయడానికి, ఇలా దాడులు చేయడానికి, రెచ్చగొట్టడానికి, సమాజంలో విచ్ఛిన్నం చేయడానికి, ప్రభుత్వం మీద కుట్రలు చేయడానికి, వీటన్నిటికీ కూడా సన్మానం హ్యాపీగా చేసొద్దాం. ఏమంటారు? సన్మానం, శాల్వలు కప్పడాలు, దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.